హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మీరందరూ అడుగుతున్న క్యాబేజీ ఫ్రై ఫంక్షన్స్లో అయితే చాలా బాగుంటుంది అన్నయ్య, మేము ఇంట్లో చేస్తే స్మెల్ వస్తుంది, అది రాకుండా మీరు ఒకసారి రెసిపీ పెట్టండి అని అడిగారు. నేను చెప్పిన పద్ధతిలో నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఆ క్యాబేజీ స్మెల్ అన్నది వన్ పర్సెంట్ కూడా ఉండదు. మరి చేస్తారు కదా, ఒకసారిగానే మీరు చేశారంటే కనుక మళ్ళీ మళ్ళీ నేను చేసిన రెసిపీనే చేస్తారు. మరి నేను ఎలా చేశానో ఈ రెసిపీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే మీకు రెసిపీ అర్థమవుతుంది, మీరు సులువుగా చేసుకొని కమ్మగా తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి క్యాబేజీ ఫ్రై చేసేద్దాం, తినేద్దాం. క్యాబేజీ ఫ్రైకి నాలుగు వందల గ్రాముల క్యాబేజీని ఇలా పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు ఒక రెండు వందల గ్రాముల ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేశాను. Table spoon salt. ఇప్పుడు ఈ ఉల్లిపాయ క్యాబేజీని ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ క్యాబేజీ ఉల్లిపాయని ఒక పల్చటి క్లాత్లో వేసి వాటర్ అంతా పిండేద్దాం. చూసారు కదండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా వాటర్ పిండుకొని కానీ మీరు కానీ క్యాబేజీ చేసుకుంటే ఆ క్యాబేజీ వాసన అన్నది అస్సలు ఉండదు. ఇలా పిండుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. పోపు ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను సోంపు, రెండు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం తరుగు, ఒక ఐదు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు. మీరు కారం తక్కువ తినేపాడైతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. నేను కొద్ది కారం ఎక్కువ తింటా కాబట్టి నాలుగు పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగానే వాటర్ అంతా తీసేసి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీ ఉల్లిపాయను వేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మగ్గించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మన క్యాబేజీ ఉల్లిపాయ అంతా ఇలా మెత్తపడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు అంటే యాభై గ్రాముల క్యారెట్ తురుము, ఒక యాభై గ్రాముల పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఈ క్యారెట్ తురుము వేసాం కదా, స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక రెండు నిమిషాలు వేపుకుందాం. రెండు నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఏంది ఇంత తక్కువ వేస్తున్నాడని అనుకోబాకండి. నేను ముందుగానే క్యాబేజీ ఉల్లిపాయని సాల్ట్ వేసి వాటర్ అంతా తీసేసాను కదా, దాంట్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది. మిగిలిన వరకు ఈ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఒక నిమిషం పాటు వేపుకుందాం. క్యాబేజీకి ముందుగానే సాల్ట్ వేస్తే కూర ఫ్రై అవ్వదండి, గుజ్జు కూర అవుద్ది. ఎందుకంటే సాల్ట్ అంటే వాటర్ కదా, ఈ క్యాబేజీ ఆకు కాబట్టి ఇందులో ఉన్న వాటరు ఇందులో ఉన్న వాటరు కలిపి గుజ్జులా అవుద్ది. అందుకు కాబట్టి మనం దించుకునే ఒక రెండు నిమిషాల ముందు సాల్ట్ వేసామంటే ఇలాగ చెమ్మ లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ మన క్యాబేజీ ఫ్రై అయితే ఉందో. చపాతీ, రోటీ, పుల్కా, రైసు బ్రహ్మాండంగా ఉంటుందండి. రండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి అన్నం, వేడి వేడి క్యాబేజీ ఫ్రై టేస్ట్ చేసేద్దాం. ఈ వేడి వేడి అన్నంలో ఈ క్యాబేజీ ఫ్రై అద్దరిపోయిందండి. మనం వేసిన ఆ పచ్చిమిర్చి, ఆ అల్లం వెల్లుల్లి ఫ్లేవరు కమ్మగా తెలుస్తుంది. పచ్చి కొబ్బరి వేసాం కదా, అది పంటి కింద పడుతుంటే ఇంకా నమలాలనిపిస్తుంది. ఆస్వాదించడం అంటే ఏంటో ఈ రెండు ఈ కూర తిన్న తర్వాత నాకు తెలిసింది. అంత బాగుందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.